అందరికీ జై శ్రీరామ్. V Star V YouTube channel కి మరి స్వాగతం. చాలా శుభదినంగా మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు మనము రాముని యొక్క బాణము విల్లు చూడగలుగుతున్నాము. మరి దీనికి కారణమైనటువంటి కళ్యాణి గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఈ కార్యక్రమానికి మరి ఇది చేపట్టాలని తను ఒక 3-4 నెలల నుంచి మరి అనుకుంటుంది. మరి ఈ రోజు తన సంకల్పం అనేది నెరవేరింది. మరి ఈ బాణము విల్లు అనేది గౌరవనీయులు అయినటువంటి శ్రీ చెల్లా శ్రీనివాస్ శాస్త్రి గారు మరి తేవడం జరిగింది. గతంలో కూడా అయోధ్య శ్రీ కోదండ రామునికి కూడా వెండి విటుక అలాగే బంగారు పాదుకలు కూడా సమర్పించారు మరి విరాళంగా. మరి ఇప్పుడు కూడా ఈ బాణం విల్లు కూడా మరి సమర్పించడం జరుగుతుందంట. మరి చాలా చోట్ల ఆలయాలను అలాగే మఠాలను కూడా తీసుకొని వెళ్ళి అక్కడున్న భక్తులు కూడా దర్శించుకోవాలి, వారందరికీ కూడా పుణ్యం రావాలని చెప్పి తన ఒక గొప్ప సంకల్పంతో ఇక్కడికి తేవడం జరిగింది. ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప మనం అందరము చూడలేము. మరి అయోధ్యకి వెళ్తామో లేమో తెలియదు. ఒక వెళ్ళినా మరి రాముని యొక్క బాణము పాదుకలు అలాగే అవన్నీ కూడా మనం చూస్తామో లేమో కూడా మనకు తెలియదు. మరి మనం అందరం కూడా దర్శించుకోవడం జరుగుతుంది. మరి మీరు కూడా మా ఛానల్ ద్వారా దర్శించుకోండి. ఆ రాముని యొక్క ఆశీర్వాదాలు మీ పైన మా అందరి పైన కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పూర్తి వీడియో కూడా మీరు అందరు చూడండి. మీ సపోర్ట్ ఎప్పుడు నా ఛానల్ కు ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. నాకు ఇది అక్టోబర్ నెల మన మియాపూర్ సాయిరామ్ టవర్స్ లో మా కమిటీ వాళ్ళు ఏర్పాటు చేశారు అయోధ్య రాముడు వారి ధనుసు. సో అలా నాకు దీని గురించి తెలిసింది. తెలిస్తే వాళ్ళని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు చల్లా శ్రీనివాస్ శాస్త్రి గారి నంబర్ ఇచ్చారు. మనం దాదాపు 3 నెలల నుంచి దీని గురించి మనం వేచి ఉండగా మనకి ఇంత అద్భుతమైన అవకాశం మనకి ఈ నెలలో సంక్రాంతి నెలలో ఈ రోజు మనకి ఇక్కడికి రావటం ముక్కనుమ రోజు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. సో జనాలందరూ చాలా వరకు పొద్దున ఊరేగింపుగా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత ధనుషుని ఇక్కడ దర్శనార్థం ఇక్కడ పెట్టాము. పెట్టిన తర్వాత జనాలు భక్తులు వచ్చి దాన్ని దర్శనం చేసుకోవటం, సమర్పించడం ఇవన్నీ జరుగుతుంది. ఈ అదృష్టం మనకి ఇచ్చిన చల్లా శ్రీనివాస్ శాస్త్రి గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఆయన ద్వారా మనకి ఈ అదృష్టం వచ్చినందుకు మనం చాలా ఆనందిస్తున్నాము. నా ద్వారా ఇక్కడికి వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే చాలా మంది భక్తులకి అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం అనేది కుదరకపోవచ్చు. సో అందువల్ల ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటున్న భక్తులకు కూడా అందరికీ కృతజ్ఞతలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. శ్రీరామ భక్తులందరికీ కూడా ఈరోజు మన యొక్క బీడిఎల్ టౌన్షిప్కు అయోధ్య శ్రీరామ మందిరానికి వెళ్ళే ధనస్సు మన టౌన్షిప్ రావడం అనేది ఎంతో మన టౌన్షిప్ వాసులు మరియు భానూరు ప్రాంత వాసులు కూడా ఎంతో పుణ్యం ప్రయుక్తమైన కార్యం చేస్తే కానీ ఇలాంటి అదృష్టం అనేది కలుగుతుంది. ఎందుకంటే మన అయోధ్య రాముడు ఎన్నో సంవత్సరాల నుంచి మనం చేస్తే కానీ ఆ యొక్క భవ్యమైన రామ మందిరం నిర్మితమైంది. సంవత్సరం కావస్తుంది. ఈ సందర్భంగా మన భక్తులందరూ కూడా ఎన్నో వస్తు రూపేణ ధన రూపేణ సహాయం చేస్తున్నారు. ఇట్లాగే మన భక్తుడు చెల్లా శ్రీనివాస శర్మ గారు కూడా వారు వ్యక్తిగతంగా ఈ యొక్క ధనుస్సును, వెండి ధనస్సును శ్రీ అయోధ్య రామమందిరానికి అర్పితం చేశారు. ఈ ధనస్సును మనం సందర్శించడం అనేది బీడీఎల్ వాసులకు ఎంతో పుణ్యదాయకము. అందరూ కూడా దయచేసి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రార్థన. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ ధనస్సును శ్రీ చల్లా శ్రీనివాస శాస్త్రి గారు ప్రతి అంటే ఆయన చూస్ చేసుకున్నటువంటి దేవాలయాలలో దర్శనాలు చేయించుకొని ఆ కోదండ రామునికి సమర్పించేటటువంటి ఈ ధనస్సుని మా బీడిఎల్కి రావడం కూడా ఎంతో గొప్పగా భావిస్తున్నాము, మా అదృష్టంగా భావిస్తున్నాము. టౌన్షిప్లోని భక్తులందరూ కూడా చాలామంది వచ్చి విచ్చేసి ఆ ధనస్సును దర్శించుకున్నారు. ఆ ధనస్సు యొక్క సంకల్పం కానీ, ధనస్సు విలువ కానీ అన్నీ కూడా శ్రీనివాస శాస్త్రి గారు విశదీకరించారు. అలాగే ఇలాంటి కార్యక్రమాలు మన భానూర్ బీడిఎల్ టౌన్షిప్లో ఎన్నో జరుగుతున్నాయి భగవత్ కార్యాలు. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం జరగడంలో మేము పాల్పంచుకోవడము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ 14 సంవత్సరాల వనవాసం వెళ్ళినటువంటి రాముడి కొరకు 14 కేజీల సిల్వర్ అండ్ గోల్డ్తో చేసినటువంటి ధనస్సును చల్లావారు సమర్పించుకోవడం, అది మా బీడిఎల్కి రావడం మా పూర్వజన్మ సుకృతంగానే భావిస్తున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఇవాళ మా బీడిఎల్కి అయోధ్యకి వెళ్ళే రామబాణం విల్లు శ్రీనివాస్ శాస్త్రి గారు మా బీడిఎల్కి తీసుకువచ్చారు. రావడం వల్ల అందరం కూడా దర్శనం చేసుకున్నాము. భక్తులు కూడా వచ్చి దర్శించుకున్నారు, మేము కూడా దర్శించుకున్నాము. ఇది మా ఒక టౌన్షిప్ ఒక అదృష్టము ఇది రావడము. మనందరికీ కూడా రాముని ఆశీర్వాదాలు ఉండాలి అని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చల్లా శ్రీనివాస్ గారు బీడీఎల్ టౌన్షిప్ కి శ్రీరామ ధనుసును బాణం అది తీసుకొచ్చారు. మేము దర్శించుకున్నాము. ఈ ఛానల్ ద్వారా కూడా మీరు దర్శించుకోండి. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీనివాస్ శాస్త్రి గారు బీడిఎల్ టౌన్షిప్ కి రాముడి బాణము తీసుకొని వచ్చారు. అందరూ దర్శించుకోవడానికి తండోపతండాలుగా వస్తున్నారు. ఈ రోజు జన్మ పుట్టినరోజు సందర్భంగా నేను కూడా దర్శించుకున్నాను.
జై శ్రీరామ్. ఈ రోజు మా బీడిఎల్ కాలనీకి శ్రీనివాస్ శాస్త్రి గారు రామబాణాన్ని తీసుకోవడం రాగింది. మాకెంతో సంతోషంగా ఉంది మేము రామబాణాన్ని దర్శించుకున్నందుకు. మాకు మీకు ఎప్పుడు రాముని ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఈరోజు చాలా మంచి శుభదినం. బీడిఎల్ భానూర్ నందు ఈరోజు రామునికి అయోధ్యలో సమర్పించాల్సిన ధనస్సును చల్లా శ్రీనివాస శర్మ గారు ఇక్కడికి తీసుకొచ్చారు. ఇది ప్రతి దేవాలయం నందు ఇది ప్రదర్శనకు ఉంచి అందరికీ యొక్క రాముని యొక్క ఆశీర్వాదాలు అందాలని ఆయన సత్సంకల్పంతో బీడిఎల్ భానూర్కు తీసుకొచ్చారు. సో ఈరోజు మేమందరం దర్శించుకున్నాము. ఆ యొక్క రాముడి యొక్క ఆశీస్సులు మన బీడిఎల్ ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నేను ఇప్పుడు హనుమాన్ చాలీసా చెప్పబోతున్నాను. జై హనుమాన జ్ఞానగుణ సాగర్, జయ కపీస లోకపు జాగర్, రామదూత అతులిత బలరామ, అంజని పుత్ర పవనసుత నామ. ధన్యవాదాలు. జై శ్రీరామ్.
ధనస్సు ఎన్నో గుళ్ళలో కూడా దర్శనాలు అర్చనలు అవన్నీ తర్వాత మన దగ్గరికి రావడం కూడా చాలా అదృష్టం. చల్లా శ్రీనివాస శాస్త్రి గారు అని చెప్పేసి మన రామభక్తులు, ఆయన ఈ సంకల్పం ఎందుకు తీసుకున్నారు, అయోధ్య కొరకే ఎందుకు పంపిస్తున్నారు, ఆయన చేసిన విషయాలేంది, అంటే ఎంత కష్టం ఉంది ఏముంది అనే విషయాలను మనకు ఆయన మార్గదర్శనం చేస్తారు.
శాస్త్రి అండి. నేను గత 8 సంవత్సరాలుగా అయోధ్యలోనే ఉంటున్నా. అంటే కోర్టు తీర్పు రాగానే అక్కడే సెటిల్ అయిపోయినా. ఇంకా స్థాపనగా 5 వెండిటికి ఇచ్చాను. మోడీ గారు శంకుస్థాపన చేశారు కదా, నా అదృష్టం, అంత అదృష్టం కల్పించారు రాములు వారు. తర్వాత బంగారు పాదుకలతో వెండి పాదుకలు చేయించి దేశం అంతా తిరిగా. రామేశ్వరం నుంచి అయోధ్య వరకు నడిచేటాను పాదుకలు నెత్తి మీద పెట్టుకొని.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
కృష్ణ భగవానికి జై, బోలో రాధే కృష్ణ భగవానికి జై, శ్రీరామ్ జై, శ్రీరామ్ జై, శ్రీరామ్.
రాముల వారు నడిచిన దారిలో వెళ్ళి సమర్పించా. ఇప్పుడు ఈ కోదండం చేయించా, 14 కిలోలు కోదండం, కిలో బంగారం, మధ్యలో బంగారం కిలో, 13 కిలోలు. రాముల వారి వనవాసం 14 సంవత్సరాలు, అందుకని 14 కిలోలతో చేయించాను. ఇది కూడా దేశం అంతా తిరుగుతుంది ఇప్పుడు తిప్పి. ఇది కోదండ రాముడికి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చే కోదండ రాముడికి ఇది రేపు ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో ప్రతిష్ఠ చేస్తారు. ఆ టైంకి అక్కడ అందజేస్తాను. అప్పటి వరకు దేశం అంతా తిరుగుతుంది. అది ఇప్పటికే చాలా చోట్ల తిరిగి వచ్చింది. కరసేవక 2 సార్లు కరసేవకి వెళ్ళారు. మసీదు కూల్చినప్పుడు కూడా వెళ్ళారు ఆయన. ఆయనకి దేవుడు ఎప్పుడూ మా ఏడుస్తుండేవాడు. ఆయన ఇంత సామ్రాజ్యాన్ని పరిపాలించాడు, ఆయనకి సొంత ఇల్లు లేకుండా అయిపోయింది ఆయన ఊళ్ళో అని బాధపడుతుండేవాడు. అది చూసి నాకు బాగా అనిపించింది. ఇక కోర్టు తీర్పు రాగానే ఇప్పుడు ఆయన లేరు, ఆయన కోరిక తీర్చాలనే నేను మొత్తం రాముల వారి కార్యం చేస్తున్నాను. ఎవరు వచ్చినా కానీ ఫ్రీగా భోజనం పెడదాం అయోధ్యలో. అక్కడికి వచ్చేవాళ్ళు ఎవరు భోజనానికి ఇబ్బంది పడకూడదు. మన భోజనం దొరకదు అక్కడ అయోధ్యలో. ఇక ఆయన సంకల్పమే. నేను పాదుకలు పట్టుకొని తిరుగుతుంటే అందరూ భయపెట్టారు నన్ను, లాగేస్తారు, అంత కాస్ట్లీ పట్టుకు తిరుగుతున్నారు, కొడతారని. కానీ నాతో ఆంజనేయ స్వామి ఉన్నాడండి. ఇప్పుడు కూడా ఆంజనేయ స్వామి నాతోనే ఉన్నాడు. ఎందుకంటే నాకేమీ కాదు. అందుకని ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మన సనాతన ధర్మ అభివృద్ధి కోసం ఏమైనా చేస్తా. కొండలెక్కాను, గుట్టలెక్కా, రాముల వారు నడిచిన దారులంతా తిరిగాను. ఎప్పుడు భయపడలా, ఏ జంతువులకి ఎక్కడ భయపడలేదు. ఎవరు నన్ను ఏం చేయలేరు. ఎందుకంటే నాతో ఆంజనేయ స్వామి ఉన్నారు, ఆయనే నన్ను నడిపిస్తున్నారు. అది అందుకని ఆయన స్ఫూర్తితోటే నేను మొత్తం ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాను. మన సనాతన ధర్మం మీద, రాముల వారి మీద ఉన్న ప్రేమతోటి ఈ కార్యక్రమం అంతా చేస్తున్నాను. అది అట్లా నేను పెట్టేది కూడా సీతమ్మ వారి ప్రసాదం. ఎందుకంటే రాముల వారిని చూడటానికి వస్తే ఎవరు పెడతారు భోజనం? సీతమ్మ వారు. అందుకని సీతమ్మ వారి ప్రసాదం పెడుతున్నా. ఎంతమంది వచ్చినా కానీ ముందుగా చెప్తే ఏర్పాటు చేసి పెడతాను. నెక్స్ట్ అప్పుడు వాళ్ళు ఇంకా అనౌన్స్ చేయలేదు. అనౌన్స్ చేసినప్పుడు అప్పటికి చేరుస్తాను. అప్పటి వరకు తిరుగుతూ ఉంటాను దేశం అంతా. అన్ని పెద్ద పెద్ద పీఠాధిపతులు ఇప్పటికే పూజలు చేశారు. ఇప్పుడు గుజరాత్, ఇంకా ముంబై వెళ్ళాలి, మొత్తం మహారాష్ట్ర, ఎన్ని అని చెప్పను, దేశం అంతా తిరిగాను. దేశం మొత్తం పెద్ద పెద్ద మేజర్ టెంపుల్స్ అన్ని తిరిగాను. శ్రీరంగం, రామేశ్వరం, తిరుమల, సింహాచలం, అన్నీ ఒకటని కాదు, అవన్నీ చెప్తే పోతే ఈ రోజు అవ్వదు. మొత్తం ఇండియాలో ఉన్న అన్ని ప్రముఖ క్షేత్రాల్లో తిరిగి పూజలు చేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరందరూ కూడా ఎప్పుడు అయోధ్య వచ్చినా నా నంబర్ పెట్టుకోండి, నాకు ఫోన్ చేయండి, చక్కటి భోజనం చేసి రావచ్చు నా దగ్గర. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.